రోజులు ఎలా మారిపోయినాయి చూసావా, ఇదివరకు పెళ్లి కొడుకు వాళ్ళు వెళ్ళి చూసి ఉన్నవారు, ఇప్పుడు పెళ్లి కూతురు వచ్చి మా అబ్బాయిని ఇంటర్వ్యూ చేస్తాట అని చెప్పి. అప్పుడు చెప్పిన తర్వాత గరికపాటి వారు కాస్త ప్రోగ్రెసివ్ భావాలు ఉన్న వ్యక్తి కాబట్టి ఏముందండి మంచిదే ఒకసారి మాట్లాడుకోవడం, ఎందుకంటే మామిడాకులు ఆరకుండానే విడాకులు తీసుకుంటున్నారు కదా ఈ రోజుల్లో, కాబట్టి ముందు మాట్లాడుకుంటే కాస్త సుఖంగా ఉంటుంది, మాట్లాడుకోనివ్వండి అన్నట్ట. అమ్మాయి ఏంటంటే హైదరాబాద్ నుంచి వచ్చింది, కుర్రవాడు బెంగళూరు నుంచి వచ్చాడు. కథ కాదు, నిజం జరిగిన సంఘటన. వచ్చిన తర్వాత మొట్టమొదటి క్వశ్చన్ అమ్మాయి చెప్పింది ఏంటంటే, చిన్నప్పటి నుంచి నేను చాలా ఫ్రాంక్గా మాట్లాడతాను, నిర్మోహమాటంగా, ఏది కూడా దాపరికం ఉండదు, మా అమ్మ నన్ను అట్లా పెంచింది, కాబట్టి కొన్ని కొన్ని ప్రశ్నలు నేను అడగాలి అందట. ఇది మన కాకినాడలో జరిగిన సంఘటన, పేరు నేను చెప్పనది. అంటే గరికపాటి వారు చెప్పేట అడగనివ్వండి అని చెప్పి. మొట్టమొదటి ఏంటంటే, వివాహం అయిన తర్వాత అత్త మామ మా దగ్గర ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే మేమిద్దరు సాఫ్ట్వేర్ వాళ్ళం కాబట్టి మధ్య మధ్యలో మేము ఏంటంటే మధ్యలో అక్కడ స్నాక్స్ అయితే తీసుకుని గడిపేస్తాం తప్ప వండి పెట్టే అవకాశం మాకు ఉండదు. పాపం ఆ ముసలాయన చెప్పేట, లేదమ్మా కాకినాడలోనే పుట్టాం, కాకినాడలోనే చేస్తాం తప్ప మళ్ళీ మేము అక్కడికి రాము, కానీ మీ ఇద్దరు ఒక చోట ఉంటే మాకు అదే, నువ్వు హైదరాబాద్లోనే బెంగళూరులో కాకుండా ఇద్దరు ఒక చోట ఉంటే మాకు అదే చాలు అని. అప్పుడు వెంటనే మళ్ళీ అమ్మాయి అందట రెండో ప్రశ్న, ఒకవేళ ఎవరికైనా హాస్పిటలైజేషన్ అని మళ్ళీ వస్తే హాస్పిటల్లో విద్య మళ్ళీ వైద్యం చేయించాలంటే అది కూడా కష్టమే, కాబట్టి అది కూడా మేము చూడలేము అందట. అప్పుడు ఆయన చెప్పాట, లేదమ్మా గత పదిహేను సంవత్సరాల నుంచి నా భార్యకి పక్షవాతం మంచం మీద ఉంటుంది, నేనే అన్ని చర్యలు చేస్తున్నాను, కాబట్టి ఆవిడ్ని అక్కడ తీసుకొచ్చి వైద్యం చేయించడం కానీ నేను వచ్చి ఆవిడ పిలిచి నేను వచ్చి వైద్యం చేయడం కానీ జరగదు, కాబట్టి మీకు ఆ ప్రాబ్లం ఉండదు అన్నాడు. అప్పుడు మూడవ ప్రశ్న భయంకరమైన ప్రశ్న వేసింది అమ్మాయి, ఒకవేళ ఆవిడికంటా ముందు మీరు చచ్చిపోతే ఆవిడ ఎవరు చూస్తారు అందట. కథ కాదు, వాస్తవం. అప్పుడు ఆయన చాలా నిధానించుకుని నిధానించుకుని అన్నట్ట, ప్రతిరోజు నేను గాయత్రి మంత్రం చేస్తున్నానమ్మా, అందులో నేను ప్రార్థించేది నేనుండగా నా భార్య చనిపోవాలని కోరుకుంటున్నాను, ఒకవేళ నా గాయత్రి మంత్రం కంటే నీ నోటి పవర్ ఎక్కువ గౌక్క నేను చచ్చిపోయాను అనుకో ఆవిడ చూడలేదు, కష్టమే, కాబట్టి ఈ సంబంధం మనకి కుదరదమ్మా, నువ్వు పెళ్లి చేసుకో అన్నట్ట. ఇక్కడ తప్పు ఆ అమ్మాయిది కాదు, ఆ అమ్మాయిని అలా పెంచిన ఆ అమ్మా నాన్నలది. కాబట్టి ఆ విధంగా మనం పెంచొద్దు. ఎందుకు పెంచొద్దు నేను చెప్తున్నానంటే, ఈ రోజుల్లో చూస్తున్నాం చాలామంది ఎప్పుడు కూడా కుర్రవాళ్ళు, మీరంతా కూడా గుర్తుంచుకోవాలి, పొరపాటున వాళ్ళ వయసు వచ్చిన తర్వాత మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే గర్వంగా చెప్పకండి మా అమ్మ నా మా నాన్న నా దగ్గర ఉన్నారని. సగర్వంగా చెప్పండి, నేను మా అమ్మ దగ్గర ఉన్నాను, నేను మా నాన్న దగ్గర ఉన్నాను తప్ప ఎప్పుడు వాళ్ళు నా దగ్గర ఉన్నారని చెప్పకండి. మన కోసం జీవితాలు వాళ్ళు త్యాగం చేసుకుని ఎన్నో కష్టాలు పడి మనకు ఎన్ని చేస్తుంటారు. ఎందుకు ఇది చెప్తున్నానంటే ఒక కథ చెప్పి ముగిస్తాను, ఎందుకంటే చాలామంది స్త్రీమూర్తులు కుర్రవాళ్ళు వచ్చారు కాబట్టి.
ఒక ఊర్లో ఒక తల్లి భర్త చనిపోయిన తర్వాత కూలి పని చేసుకుంటూ కొడుకుని చదివిస్తూ ఉండేది. ఆ చదివిస్తుండగా నాలుగో తరగతి ఐదో తరగతి వయసులో ఉండగా ఆ స్కూల్లో వార్షికోత్సవం జరిగినప్పుడు ఆ వార్షికోత్సవానికి కుర్రవాడు ఒక వేషం వేస్తున్నాడు. తల్లితో చెప్పేట, అమ్మా నాది వేషం ఉందని. ఆ తల్లి కొడుకుని చూద్దామని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ స్నేహితులంతా కూడా ఏంటంటే ఆ కుర్రవాడిని చూసి ఎటకారం ఆడారట. ఎందుకంటే తల్లి కుర్రిపి కన్ను లేదు, నొట్టపోయి చాలా భయంకరంగా ఉంటుంది చూడడానికి. అప్పుడు కుర్రవాడితో అన్నారట, ఎలా బారేస్తున్నారా బాబు, ఒక్కసారి చూడడానికి మాకు అసహ్యం వేసింది మీ అమ్మని చూస్తుంటే, రోజు ఎలా చూస్తున్నావురా అన్నట్ట. తెలియదు పాపం, చిన్నపిల్లలు కదా, మూడో తరగతి నాలుగో తరగతి చదువుతారు, ఏది మాట్లాడాలో తెలియదు. ఇంటికి వచ్చి కుర్రవాడు అన్నాడట, ఈసారంటే వచ్చావు కానీ ఇంకెప్పుడు రాకు, నా స్నేహితుల ముందు తలదించుకోవాల్సి వచ్చింది, నేనేదో తప్పక బరాయిస్తున్నాను తప్ప వాళ్ళంతా నన్ను చిన్నబుచ్చారు, ఎప్పుడు నా స్నేహితుల ముందు నువ్వు కనపడకు అన్నట్ట. తల్లి మాట్లాడలేదు. అలాగే కష్టపడి పెంచి పెద్దది చేసింది. కుర్రవాడికి ఉద్యోగం వచ్చింది. పక్క నగరంలో ఏంటంటే మంచి సెటిల్ అయ్యాడు. సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు, కానీ తల్లికి చెప్పలేదు పెళ్లి చేసుకున్నట్లు కూడా. తర్వాత పిల్లలు కూడా కన్నాడు, అది తల్లికి చెప్పలేం. పేగు బంధం తెచ్చుకోలేక మొత్తం మీద అడ్రస్ తెలుసుకుని ఆ నగరానికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ నగరంలో పట్టుకుని ఆ మనవల్ని చూసిన తర్వాత ఇంటి దగ్గర ఉన్న మురిపీలు ఏదో జంతికలు ఇట్లాంటివి పట్టుకుని వెళ్ళి నీ నానమ్మని రా బాబు ఇదని చెప్పి వాళ్ళిద్దరికి ఇచ్చిందంట. ఈ లోపల స్కూటర్ మీద కొడుకు వచ్చాడు. ఏయ్ నువ్వెవరు అని అడిగేట. నీ తల్లిని రా అన్న, నా అమ్మ ఎప్పుడో చచ్చిపోయింది, నువ్వు ఏదో పిచ్చిదానో ఉన్నావు, నువ్వు బయటికి పో బయటికి పో అని చెప్పి గెంటేసి ఆ పిల్లలిద్దరినీ లోపల పొమ్మన్నట. ఆ పొమ్మన్న తర్వాత మళ్ళీ బయటకు వచ్చి లోపలికి వస్తేమని చెప్పి చెప్పేట. నా స్నేహితుల దగ్గరే చెప్పేది, ఒకసారి అసహించుకున్నాను, నా పిల్లలు కూడా అసహించుకుని మళ్ళీ నా జీవితం పాడు చేస్తానని చెప్పి నా అమ్మ చచ్చిపోయిందని ఎప్పుడూ చెప్పాను, ఎప్పుడు ఈ దరిదాపులకు రాకు అన్నట్ట. అది అయిన తర్వాత మళ్ళీ ఇలా కలిసినట్టే పూర్వపు విద్యార్థులంతా కూడా ఏంటంటే ఆ ఊరు స్కూల్లో చదువుకోవడానికి వచ్చారు. అందరూ పూర్వపు విద్యార్థులంతా కలయిక అన్నప్పుడు మళ్ళీ ఆ తల్లికి తెలిసింది ఆ విషయం. వీడు కూడా వెళ్తే ఏమవుతుందో అనుకున్నాడు, కానీ ఈ లోపల అవి కూడా రేట్లు పెరిగిపోయినాయి, రియల్ ఎస్టేట్ బాగా పెరిగింది కాబట్టి ఆ ముసలిది వాడికి సత్యం ఉంటుంది కదా, ఆ స్థలం అమ్మేసుకుంటే డబ్బు వస్తుంది కదా అని వీడు వెళ్ళాడు. ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత అప్పటికే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చేసినాయి. ఆ వచ్చేసింది ఏంటంటే రూపు కట్టలేక మొత్తం మీద అడ్రస్ తెచ్చుకుని పలానా చోట పలానా అంటే మొత్తం మీద ట్రేస్ అవుట్ అయింది. ఎవడో కబ్జా చేయలేదు, అక్కడ ఒక పాక ఉంది. ఇక్కడ ముసలమ్మ ఒకటి ఉండేది కదా అని చెప్పి అడిగేట తెలియనట్లుగానే, అంటే ఉందండి లోపలే ఉంది అన్నట. అమ్మ ఇంకా బతికే ఉందా ఇటు అనుకున్నట. లోపలికి వెళ్ళి చూసేసరికి పడుకుని ఉంది, బతికుందో లేదని చెప్పి చూస్తే చనిపోయి ఉంది.
ఓ బలైగా ఉంది, సుఖంగా దరిద్రం వదిలింది, ఇంకా ఈ స్థలం అమ్మేసుకోవచ్చా అని చెప్పి ఆ తల్లిని బాడీని ఎలా కదుపుతా ఉంటే ఆ చేతిలోంచి ఒక ఉత్తరం పడిందట. ఆ ఉత్తరం తీసి చదవడం మొదలుపెట్టాడు. బాబు, ఈరోజు నువ్వు వస్తావని నాకు తెలుసు, కానీ మళ్ళీ వచ్చి నీ స్నేహితుల ముందు నిలబడితే మళ్ళీ నీ స్నేహితుల ముందు నువ్వు చిన్నబుచ్చుకుంటావు, నువ్వేమంటావు అని చెప్పి నేను రాలేకపోయాను. నిన్ను చూడకుండా నేను ఉండలేను, రాకుండా ఉండలేను. దానికోసమే ఏం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకున్నాను. కానీ చనిపోయిన ఒక విషయం నీకు చెప్పాలి. నువ్వు మూడో తరగతి ఆరో చదువు చదివే టైంలో గోటి బిళ్ళ ఆడుతుంటే ఆ గోటి బిళ్ళ వచ్చి నీ ఎడం కన్నుకి తగిలి గుడ్డు అక్కడే ఊడిపోయింది. వెంటనే నగరం తీసుకుని వెళ్తే వెంటనే లైవ్ గుడ్డు కావాలంటే నా గుడ్డు తీసి నీకు ఇచ్చాను. ఎప్పుడూ చెప్పలేదు, ఎందుకంటే నా కన్ను లేకపోయినా నీ కన్ను ద్వారా నేను చూసుకోవచ్చు కదా అని చెప్పి. ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటున్నా నాకేమీ బాధ లేదు. ఎందుకు బాధ లేదంటే నేను మరణించిన నీ కన్ను ద్వారా నేను చూసుకుంటాను రా నాయనా అందట. కళ్ళంట నీళ్లు ఆ ఉత్తరం మీద పడినాయి, అక్షరాలు కరిగినాయి, కానీ అమ్మ లేదు. కాబట్టి ఉన్నంతకాలం అమ్మల్ని గౌరవంగా చూసుకోవడం నేర్చుకోండి ముందు. అలాగే కోడళ్ళు కూడా మీ అత్తగా మీ అమ్మగారు అంటే మా ఇంటి నేను కాపురానికి రానంటే అది కూడా పొరపాటే. సో ఈ రోజున మీ భర్త మీ వాళ్ళ అమ్మని గౌరవించడం నేర్చుకుంటే రేపు పొద్దున మీ అబ్బాయి మిమ్మల్ని గౌరవించడం నేర్చుకుంటాడు. ఆ పశువు చేలో మేస్తే గట్టి మీద ఉన్నది కూడా అక్కడికే దిగుతుంది. కాబట్టి ఈ రోజున మిమ్మల్ని పరిశీలిస్తాడు మీ పిల్లలంతా కూడా. ఈరోజు మా అమ్మొద్దు నాన్నొద్దు అంటే రేపు పొద్దున మనకి అదే గతికి పడుతుంది. కాబట్టి క్షాత్రధర్మం పాటించండి. క్షత్రియ వంశంలో పుట్టిన వీళ్ళంతా కూడా అంటే అమ్మా నాన్నని ఎరిగించి అమ్మా నాన్నని గౌరవించి నేర్చుకోండి. అది మనం నేర్చుకోవాల్సింది. సో ఆ విధంగా చేయమని కోరుతూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. కాబట్టి అంటే ముగించిన తర్వాత చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది. మీ అంతా నిశ్శబ్దతగా ఉన్నారు కాబట్టి దీనికి అంతిమంగా చిన్న ప్రార్థన చేద్దాం అందరూ కలిసి. ఓకే, మన ఇది కూడా మన శాస్త్రాల్లో చెప్పింది. నేను చెప్పింది మీరు అందరూ చెప్పండి. ఓం, కళ్ళు మూసుకోండి అందరూ, సిగ్గుపడదు. ఓం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ భాగవతే. దీని అర్థం ఏంటంటే ఓం సర్వే భవంతు సుఖినః అంటే అందరూ సంతోషంగా ఉండండి. సర్వే సంతు నిరామయ అంటే అందరూ అనారోగ్యం నుండి విముక్తి పొందండి. సర్వే భద్రాన్ని పశ్యంతు అంటే శుభం ఏమిటో అందరూ చూడగలరు. మా కశ్చిత్ దుఃఖ భవేత్ అంటే ఎవరూ బాధపడకూడదు. ఓం శాంతి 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 అని ఈ కాకర్లపూడి వారు పిలిచిన ఆహ్వానం మన్నించి ఇచ్చేసిన మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి, అలాగే శాంతితో ఆరోగ్యంతో ఉండాలని చెప్పి వారందరి తరపున మీకు తెలియజేస్తూ మన పూర్వీకుల యొక్క ఆశీస్సులు సదా మన మీద వర్షించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. తద్వారా అంటే ఈ వందన సమర్పణ కాకుండా మనకి కాస్త పెద్దవాళ్ళకి అంటే సన్మాన కార్యక్రమం కూడా ఉంది. Thank you, thank you very much. నా మాటలు మీకు ఎక్కడైనా బాధపడితే చాలా ఆనందిస్తాను. గుచ్చుకోవాలి ఎక్కడో చోట, చిచ్చి ఇంత మాట్లాడతాడా మన అని చెప్పి. ఎప్పుడంటే గుచ్చుకున్నప్పుడే కాస్త ఆవేశం వస్తుంది, ఆవేశం వచ్చినప్పుడే ఉద్యమాలు వస్తాయి, ఉద్యమాలు వచ్చినప్పుడే సంస్కరణలు వస్తాయి, సంస్కరణలు వచ్చినప్పుడే సమాజం బాగుపడుతుంది. మహాత్మా గాంధీ గారిని ట్రైన్లో గెంటేసినప్పుడు రాయేసర్లేదు, ఒక ఆవేశం వచ్చింది దానికి. నా దేశం అని అంటే నల్లవాళ్ళు అని చెప్పి నన్ను గెంటేశారు, ఏదో ఒక రోజున మా భారతదేశం నుంచి మిమ్మల్ని గెంటేస్తానని చెప్పి అక్కడే స్వతంత్ర సంగ్రామానికి ఆయన ప్రణామం చేశాడు. అదే మనం ఈరోజు అనుభవించే స్వతంత్రం. సో ఎండమూరు వచ్చిన తర్వాత ఎక్కడో రాస్పుల్ నుంచి వచ్చి ఇంత మాటలు అంటాడని చెప్పి గుచ్చుకుంది అనుకోండి ఎక్కడో చోట మీకు. ఆ గుచ్చుకున్న బాధతో ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ ఎన్నాళ్ళు తప్పు చేశారు, నాన్న ఎంతకాలం తప్పు చేశారని చెప్పి, అత్తగారు ఎన్నాళ్ళు తప్పు చేశారని చెప్పి వీళ్ళంతా అంటే అదే అసలైన సంక్రాంతి. సో అట్లాంటిది రావాలని కోరుకుంటూ.